Hello friends, welcome to all in one specials. ఈరోజు నల్ల పచ్చడి ఎలా చేయాలో చేసి చూపిస్తాను. పెద్ద ఉసిరికాయలు నీళ్ళల్లో వేసి కడగండి. నీళ్లు లేకుండా తీసేసి బట్ట పైన వేసి ఒక్కొక్క కాయని తడి లేకుండా తుడుచుకోండి. కాయల్ని వీలైతే ఎండలో పెట్టండి, లేదంటే గాలికి తడి లేకుండా ఒక్కరోజు ఆరనివ్వండి. ఆ కాయల్ని చాకుతో ముక్కలుగా కట్ చేసుకోండి. గింజల్ని పచ్చడిలో వేయకూడదు, వేరుగా తీసి పారేయండి. కట్ చేసుకున్న ముక్కల్ని తగినంత ఉప్పు వేసి జార్లో పచ్చడిని ఇలా గ్రైండ్ చేసుకోండి. దీన్ని ప్లాస్టిక్ డబ్బాలో మాత్రమే పెట్టుకోవాలి. ఈ పచ్చడి స్టీల్ పాత్రలో పెట్టకూడదు. దీన్ని రబ్బర్ సీసా లేదా జార్లో వేసి పెట్టి ఫ్రిడ్జ్లో ఎన్ని రోజులైనా నిల్వ చేసుకోవచ్చు. ఈ పచ్చడి తినడానికి పనికొచ్చేలా ఇప్పుడు ఎలా చేసుకోవాలో, అంటే వెంటనే తినాలనుకోండి, అప్పుడు పోపు పెట్టుకుంటాం కదా, ఆ పోపు ఎలా చేయాలో ఇప్పుడు చెప్తాను. పాన్లో నూనె వేడి చేసుకుని తగినన్ని ఎండుమిరపకాయలు వేగించుకోవాలి. చిన్న జార్లో ఎండుమిరపకాయలు కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపు కోసం ఎండుమిర్చి ముక్కలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేగించుకోవాలి. ఉసిరికాయ ముక్కలు ఉప్పు గ్రైండ్ చేసుకున్నాం కదా, దాన్ని ఎండుమిర్చి జీలకర్ర గ్రైండ్ చేసుకున్న దాన్ని ఈ పోపులో వేసి మూడింటిని కలుపుకోవాలి. పచ్చడి తయారైనట్టే. దీన్ని ఒక ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకోండి. ఈ పచ్చడి పెట్టిన డబ్బాలో మరి ఏ ఊరగాయ కూడా పెట్టకూడదు. దీన్ని బూజు పచ్చడి అంటారు కదా, నల్ల పచ్చడి అని కూడా అంటారు కదా. ఈ నల్ల పచ్చడి అయిపోయిన తర్వాత డబ్బా శుభ్రం చేసి మీరు వేరే ఏ పచ్చడి పెట్టినా సరే అది బూజు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని ఈ పచ్చడికి సపరేట్గా ఒక డబ్బాను పెట్టేసుకోండి. ఈ రకంగా నల్ల పచ్చడి చేస్తే నలుపు రాదు, తెలుపుగానే ఉంటుంది. ఈ పచ్చడిని రాత్రిపూట ఆదివారం తినకూడదు. మిగతా సమయంలో వేడివేడి అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని నెయ్యి వేసుకుని తింటే కొంచెం వగరుగా, కొంచెం పుల్లగా భలే వెరైటీ టేస్ట్లో ఉంటుందండి. పైగా దీన్ని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. క్యాన్సర్ లాంటి అనారోగ్యాలు కూడా రాకుండా జాగ్రత్త పడవచ్చు. ఈ నల్ల పచ్చడిని తినడం మొదలుపెట్టేయండి. సారీ సారీ, నల్ల పచ్చడి కాదండోయ్, తెల్ల పచ్చడి. ఈ విధంగా చేస్తే పచ్చడి ఎప్పుడూ తెల్లగానే ఉంటుంది. జై శ్రీరామ్.